Welcome to Tv eight Vizag Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం మున్సిపాలిటీలో మెయిన్ రోడ్లో చెక్కావారి బంకుకు ఎదురుగా ఉన్న బ్రిటిష్ సమాధులు చరిత్రలో నిలిచి ఉండే విధంగా వీటిని ప్రొటెక్ట్ చేయడానికి ఆనాటి నుండి నేటి వరకు కూడా ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అనేక పర్యాయాలు, అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నప్పటికీ అన్ని రకాలుగాను అక్కడ బ్రతుకుతున్న వ్యాపారస్తులు మాత్రమే వీధికెక్కుతున్నారు. గతంలో రోడ్ ఎక్స్టెన్షన్ టైంలో వీరి షాపులు తొలగించినప్పుడు అప్పుడు మున్సిపల్ స్టేడియం దగ్గర ఉన్న షాపులు కూడా తొలగించారు. ప్రస్తుతం అక్కడ షాపులు నెలకొన్నందున ఎక్కడ కూడా తాము షాపులు కట్టుకొని జీవించాలని వీరు వ్యాపారస్తులు ఆశపడడంలో తప్పులేదు. అయినప్పటికీ వారు స్కెచ్ చూపిస్తున్నారు, ఈ భూములు మావే అని. అది కాదంటే రుజువు చేయండి, లేదా వారికి న్యాయం చేయండి.
నమస్తే అండి, నా పేరు గోవిందరావు అండి. చెక్కాలు బొంకెదురుగా నాది ఫోటో ఫ్రేమ్ వర్క్ చేస్తానండి. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పెట్టించి అక్కడే నాకు జీవనాధారం గడుస్తుందండి. రోడ్ ఎక్స్టెన్షన్ వల్ల ఇది తీసేస్తాము, మీరందరూ ఖాళీ చేయాలని చెప్పారు. చెప్తే మేము రోడ్ ఎక్స్టెన్షన్కే కదా, సర్లే మనం ఏదో చేద్దాంలే అని చెప్పి మేము ఖాళీ చేసి ఇవ్వడం జరిగిందండి. సరే, దీనికి అతి లేదు పతి లేదు, కనీసం మేము తిన్నామా ఉన్నామా అని అడిగినోడు కూడా ఎవడో లేడండి. అంత దారుణం అండి. ఈవేళ మేము మా ఇంట్లో కూడా మాకు విలువలు లేకుండా పోయేశారు. ఇది చాలా దారుణం అండి, చాలా అన్యాయం అండి. ప్రజలు కూడా దీని గురించి స్పందించాలి. ఎందుకంటే భగవంతుడు ఎక్కడి నుంచో రాడండి, పక్క మనిషి ద్వారాకైనా భగవంతుడు వస్తాడు. మేమేమో అక్రమంగా చేయలేదు, మా స్థలాల్లో మేము కట్టుకుంటున్నాం. ఇదిగోండి చూసుకోండి కావాలంటే అండి, పంతొమ్మిది సెంట్లు బౌండరీ అండి ఇది. ఇదిగో ఇది పంతొమ్మిది సెంట్లు బౌండరీ అండి. ఈ పంతొమ్మిది సెంట్లు బ్రిటిష్ వాళ్ళకి సంబంధించింది సార్. ఇదిగోండి మా షాపులు, ఈ ఈ స్థలానికి మా షాపులకి ఎటువంటి సంబంధం లేదు. ఇదిగోండి కావాలంటే రెవెన్యూ రమ్మనండి, కొలుసుకోమనండి. మా స్థలాలు కానీ అందులో ఉంటే మేమే స్వయంగా ఇచ్చేసి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము.
వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం వాళ్ళు బంక్ ఎదురుగుంటా గత నా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు లక్ష్మణ్ ఫోటో స్టూడియో అనే ఒక సంవత్సరం నడిపేవారండి. మా నాన్నగారు కా కాలం చేసిన తర్వాత ఆ షాప్ని నేను రన్ చేస్తానండి. సార్, మేము బ్రిటిష్ బ్రిటిష్ సమాధులకి మాకు మా స్థలాలకి ఎటువంటి సంబంధం లేదు సార్. మేమేం ఆక్రమించలేదు, మేమేం ఆక్రమదారులు కాదు. మేము మే మేము కూడా అల్లూరి సీతారామరాజు తాలూకు వారసులమేనండి. ఎక్కడి నుంచో పైనుంచి వచ్చిన వాళ్ళు ఏం కాదు సార్. ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా నష్టపోయాం సార్. నష్టపోయి ఈ యాల ఏదోలాగా పోనీ ఏదో చిన్నది అందాక వ్యాపార నిమిత్తం ఏదో కట్టుకుందామని మా బాధను మీరు అర్థం చేసుకుంటారని.